వారం థియేటర్స్లోకి వచ్చిన లేటెస్ట్ చిత్రాల్లో పొలిటికల్ డ్రామా రాజధాని ఫైల్స్ కూడా ఒకటి. మరి ప్రముఖ నటుడు వినోద్ కుమార్ తదితరులు నటించిన ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకా కథలోకి వస్తే, బుల్లూరు అనే గ్రామానికి చెందిన గౌతమ్ మొదట అంత ఆసక్తి కనబరచకపోయినప్పటికీ తర్వాత అరుణాచల్ ప్రదేశ్కి చెందిన కొత్త రాజధాని ఐరావతి కోసం ఇచ్చిన భూముల విషయంలో అక్కడి రైతులు పడుతున్న ఇబ్బందులు చూసి వారితో పోరాటం చేయడానికి సిద్ధమవుతాడు. మరి అప్పుడే ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న విశాల్ పట్నాన్ని ఐరావతిని రాజధాని కాదని డిక్లేర్ చేయడంతో రైతులు తీసుకున్న నిర్ణయం ఏంటి, వారికి గౌతమ్ ఎలా సహాయం అందిస్తాడు, చివరికి ఎవరు గెలిచారు అనేది ఈ సినిమాలో మిగతా సారాంశం. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే, ఈ చిత్రంలో కీలక పాత్రలు పోషించిన సీనియర్ నటుడు వినోద్ కుమార్ అలాగే వాణి విశ్వనాథులు తమ పాత్రల పరిధి మేరకు మంచి నటనతో ఆకట్టుకుంటారు. అలాగే కొన్ని సీన్స్లో వారి నటన బాగుంది. అలాగే ముఖ్య పాత్రలో కనిపించిన పుష్పరాజ్ అఖిలన్ తన రోల్ని మంచి పెర్ఫార్మెన్స్తో రక్తి కట్టించాడని చెప్పాలి. అలాగే మెయిన్గా సెకండ్ హాఫ్లో తన రోల్పై కొన్ని సన్నివేశాలు అందులో తన పెర్ఫార్మెన్స్ బాగుంది. ఇంకా వీళ్ళతో పాటుగా ఇతర సహాయక తారాగణం తమ పాత్రల పరిధి మేరకు ఆకట్టుకుంటారు. అలాగే కొన్ని సీన్స్ ఈ సినిమా కేవలం ఆ సీన్స్ కోసం ఎదురు చూసే వర్గానికి నచ్చవచ్చు. ఇంకా మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే, ప్రస్తుతం నెలకొన్న కొన్ని పరిస్థితుల్లో కొందరు ఈ సినిమా కోసం ఎదురు చూసి ఉండొచ్చు. కానీ ఈ సినిమా వారిని కూడా పూర్తి స్థాయిలో మెప్పించే రేంజ్లో లేదని చెప్పడంలో సందేహమే లేదు. అసలు అలాగే అలాగే ఇది ఫిక్షనల్ సినిమా అయినప్పటికీ కొన్ని నిజ జీవిత సంఘటనల ప్రేరణగా కల్పిత సీన్స్తో చేశారు. కానీ చూసే ఆడియన్స్కి నచ్చే విధమైన ఎంగేజింగ్ నరేషన్ ఈ సినిమాలో లోపించింది. ముఖ్యంగా మంచి ఎమోషన్స్ బాగా మిస్ అయ్యాయి. దీనితో రాజధాని ఫైల్స్లో అసలు ఎమోషన్ అనేది వర్కౌట్ అవ్వదు. పైపెచ్చు సినిమా చాలా బోరింగ్గా సాగతీత కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ తరహా చిత్రంలో కాస్టింగ్ చాలా ముఖ్యం. కొన్ని పాత్రల విషయంలో సినిమాలో ఇంకా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది. కాస్త పాత్రలకి సూట్ అయ్యే నటీనటులను చూపించినా కొంచెమైనా చూసి ఆడియన్స్కి ఆసక్తి రేకెత్తించవచ్చు. కానీ అది కూడా ఈ చిత్రంలో లోపించింది. ఇక సీఎం పాత్రలో కనిపించిన నటుడు విశాల్ పట్నానిపై కొన్ని పేలవమైన సీన్స్ డిసప్పాయింట్ చేస్తాయి. అలాగే సినిమాలో పాటలు కూడా అంతగా వర్కౌట్ కాలేదు. ఇంకా టెక్నికల్ విషయానికి వస్తే ఈ చిత్రం నిర్మాణ విలువలు పర్వాలేదని చెప్పవచ్చు. ఇంకా టెక్నికల్ టీంలో మణిశర్మ మ్యూజిక్ కూడా ఓకే అనిపిస్తుంది. అలాగే సినిమాటోగ్రఫీ ఓకే, ఎడిటింగ్ ఇంకా బెటర్గా చేయాల్సింది. ఇంకా దర్శకుడు భాను విషయానికి వస్తే రాజధాని ఫైల్స్ అనే మంచి ఎమోషన్ని తాను కంటెంట్గా తీసుకున్నారు. కానీ ఆ ఎమోషన్ని తెరపై ఆవిష్కరించడంలో మాత్రం డిసప్పాయింట్ చేశారని చెప్పాలి. ఏవో కొన్ని సీన్స్ వరకు ఓకే, కానీ ఫుల్ ప్లేజ్ సినిమాగా మాత్రం ఇది ఏమాత్రం మెప్పించదు. మెయిన్గా ఎమోషన్స్ని ఎస్టాబ్లిష్ చేయడంలో దర్శకుడు విఫలమయ్యాడు. ఇంకా ఫైనల్గా చూసుకుంటే ఈ రాజధాని ఫైల్స్ ఏదో అవుతుంది అనుకుంటే ఇంకేదో అయిందని చెప్పాలి. ప్రధాన తారాగణం నటన పరంగా మెప్పించిన సినిమాలో అసలు మెయిన్ ఎమోషన్ అనేది వర్కౌట్ కాలేదు. బోరింగ్ అండ్ డల్ నరేషన్తో సినిమా ఏమాత్రం మెప్పించదు. కనీసం ఈ సినిమాలో ఏదో ఉంటుంది అనుకున్న ఓ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ని ఈ సినిమా ఎంగేజ్ చేయలేదు. దీనితో ఈ వారాంతానికి ఈ సినిమాని దూరంగా ఉండడమే మంచిది.